నాపై విధించిన ప్రతి బాధ్యతను నేను నమ్మకంగా నిర్వర్తిస్తాను.
నేను నమ్మకంగా నిర్వర్తిస్తాను.
న్యాయస్థానాలు, న్యాయాధికారులు మరియు నా వృత్తిలోని సభ్యులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని నేను నిలబెట్టుకుంటాను.
న్యాయస్థానాలు, న్యాయాధికారులు మరియు నా వృత్తిలోని సభ్యులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని నేను నిలబెట్టుకుంటాను.
మరియు నేను హాజరైన న్యాయస్థానం అధికారిగా నేను ఎల్లప్పుడూ గౌరవప్రదంగా ప్రవర్తిస్తాను.
మరియు నేను హాజరైన న్యాయస్థానం అధికారిగా నేను ఎల్లప్పుడూ గౌరవప్రదంగా ప్రవర్తిస్తాను.
కాలానుగుణంగా Bar Council of India, State Bar Council సూచించిన వృత్తిపరమైన ప్రవర్తన మరియు మర్యాదల నియమాలకు అనుగుణంగా మరియు నైతిక విధులు మరియు నైతిక విలువలతో సహా ఈ గొప్ప వృత్తిలో ప్రతిబింబిస్తుంది.
కాలానుగుణంగా Bar Council of India, State Bar Council సూచించిన వృత్తిపరమైన ప్రవర్తన మరియు మర్యాదల నియమాలకు అనుగుణంగా మరియు నైతిక నిధులు మరియు నైతిక విలువలతో సహా ఈ గొప్ప వృత్తిలో ప్రతిబింబిస్తుంది.
ఇంగ్లీష్లో I solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as established by law.
I solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as established by the law.
I uphold the Constitution and the laws.
I uphold the Constitution and the laws.
I will faithfully discharge every duty imposed upon me by the Advocates Act nineteen sixty-one
I will faithfully discharge every duty imposed upon me by the Advocates Act nineteen sixty-one and the rules made thereunder.
and the rules made thereunder. I will maintain the respect due to the courts, the judiciary, and the members of my profession,
I will maintain the respect due to the courts, the judiciary and the members of the profession, and I will always conduct myself with dignity an officer of the court I appear before
and I will always conduct myself with dignity as an officer of the court I appear before in accordance with the rules of professional conduct and etiquette prescribed by the Bar Council of India, State Bar Council from time to time and including the ethical duties and moral values reflected in this noble profession.
with the rules of the professional conduct and etiquette prescribed by the Bar Council of the India, State Bar Council from time to time and including the ethical duties and moral values reflected in this noble profession.
అటువంటి ప్రిన్సిపాల్ గారికి, అలాగే మిత్రుడు శ్రీనివాస్కి, అలానే పి శ్రీనివాస్ గారి సతీమణి, అలానే కాలేజ కళాశాల కరస్పాండెంట్ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ. కాకపోతే ఇందాక మీరు చేసిన ప్రమాణంలో ఒకటి మర్చిపోయారేమో అనిపించింది నాకు.
న్యాయవాదుల చట్టం అని ఒకటి ఉంటుంది, అడ్వకేట్స్ యాక్ట్. అడ్వకేట్ యాక్ట్స్కు లోబడి పనిచేస్తామని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ కళాశాలలో చదివినప్పటికీ ఇప్పటికి దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్కి మెంబర్గా ఎన్నిక కాబడి ఉన్నా. అనేక వాటిలో డిసిప్లినరీ కమిటీల్లో ఉన్నాను. ఈరోజు నా అదృష్టం ఏంటంటే అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్ కమిటీ ట్రెజరర్గా ఉన్నా. నా చేతుల మీద నుంచే ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి దాదాపుగా కరోనా నుంచి ఇప్పటి వరకు వెయ్యి పదిహేను వందల మందికి, చనిపోయిన న్యాయవాదుల కుటుంబాలకి నాలుగు లక్షలు ఐదు లక్షల చొప్పున వాళ్ళ కుటుంబానికి బార్ కౌన్సిల్ వెల్ఫేర్ ఫండ్ నుంచి ఇవ్వటం జరిగింది. అనేక మంది గుండె ఆపరేషన్లు, కంటి operation.
Good morning one and all. సభను అలంకరించిన పొట్టికల్ శ్రీనివాస్ గారికి, అలాగే ప్రిన్సిపల్ మధుసూదన్ రావు గారికి, అలాగే ఆ bar council state member and senior advocate Muppal Subbarao గారికి, అలాగే మా వైస్ ప్రెసిడెంట్, మా కాలేజ్ వైస్ ప్రెసిడెంట్ మా అమ్మగారు లక్ష్మీ శ్రీనివాస్ గారికి, అండ్ గౌడ్ గౌడ్ గారికి, అందరికీ, అండ్ నా నారాయణ గౌడ్ గారికి, నా స్టూడెంట్స్ అందరికీ హృదయపూర్వక నలభైవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఉభయ గోదావరి జిల్లాలో మా నానమ్మ శారదారావు గారు తొలి లా కాలేజ్ పెట్టాలని విశ్వ ప్రయత్నాలు చేసి చాలా కష్టాలు పడి ఎన్నో ఎన్నో పోరాటాలు చేసి నైన్టీన్ ఎయిటీ త్రీలో కాలేజ్ స్థాపించారు. వారికి నా శిరస్సు ఉంచి పాదావందనాలు చేస్తున్నాను. అందరూ ఆవిడకి గట్టిగా చప్పట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ ఆశయంతో అయితే నలభై ఏళ్ళు ఈ కాలేజ్ పూర్తయిందో అదే ఆశయంతో యాభై ఏళ్ళకి అడుగు పెట్టబోతుంది కాలేజు. ఈ కాలేజ్ని ఇంకా నేను ఎక్కడికో చాలా అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తానని మీ అందరి ముందు నేను ప్రమాణం చేసి చెప్తున్నా. ఈ కాలేజ్కి ఇంత ఘనత వచ్చిన మెయిన్ ముఖ్య కారణ కారకుల కారకురాలైన మా తండ్రి గారు స్వర్గీయ పొలాజి శ్రీనివాస్ గారు, ఆయన ఈ కాలేజీ గురించి ఎంత కష్టపడ్డారో నేను పేరు పేరున చెప్పక్కర్లేదు, కొత్తగా పరిచయం అవసరం లేదు. నాక్ అక్రిడిటేషన్ గురించి అండ్ స్టూడెంట్స్తో ఇక్కడ ఇక్కడ జరిగే ఇష్యూస్ని రిజాల్వ్ చేయడం దగ్గర నుంచి తల్లి తల్లి వెనకాలే ఉండి ఆయన పీపీగా చేసిన పీపీ అడ్వకేట్గా రిజైన్ చేసి ఈ కాలేజీకి ఎనలేని సాయం అందించారు. వారిని తలుచుకుంటూ అందరూ చప్పట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాయలున్న చెట్టుకే కాయలున్న చెట్టుకే రాళ్ళు పడతాయి. నేను ఇక్కడ ఈ కాలేజీలో డైరెక్టర్గా పొజిషన్ తీసుకున్న తర్వాత చాలా విమర్శలు ఎదుర్కొన్నా. అయినా ప్రతి రాయిని పట్టుకుని బిల్డింగ్లో కట్టుకుంటూ పైకి ఎదుగుతున్నా. సో ఈ దీనికి సహకరించిన అందరికీ నా ధన్యవాదాలు. సో ఈ ముందు ముందున ఈ కాలేజ్ ఎన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా. అండ్ ఇక్కడ నేను మన మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు, నేను ఆయన హీరోయిన్ సంబోధిస్తాను. ఎందుకు హీరోయిన్ అంటానంటే ఆయన ఎన్నాళ్ళ నుంచో కష్టపడి Congress లో ఉన్నప్పటి నుంచి, ఎమ్మెల్సీగా ఉన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. అందుకనే నేను ఆయన హీరో హీరో అని సంబోధిస్తూ ఉంటాను. అండ్ మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇక్కడ సీట్ రాకపోయినా ఇక్కడ సీటు వద్దు, ఇక్కడ మీరు నిడదవోలు పోటీ చేయండి, ఇక్కడ వద్దు అన్న ఆయన మాటిని అక్కడికి వెళ్ళి పోటీ చేసి నెగ్గి ఈ ఈ స్థాయిలో ఉన్నారంటే నేను ఆయన హీరో కింద ఎప్పుడూ భావిస్తూ ఉంటాను. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ గారికి అందరూ చప్పట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీకు మూడు విషయాలు తెలియజేయాలనుకుంటున్నా. ఆయన చెప్పింది, తప్పు చేస్తే తల తీసేయండి, లేదా ఆ తలకి మన మన దేశపు జాతీయ జెండాకున్న పొగరు ఉంటుందని చెప్పారు. సి ఇక నేను అదే సూత్రం పాటిస్తున్నాను. మీ అందరి ముందు నేను తెలియజేసుకుంటుంది ఏంటంటే, ఇక్కడ నా నా మీద వేసే అపవాదాలకి, నా మీద వేసే ఎలిగేషన్కి ఏదన్నా ఎవరన్నా నేను తప్పు చేశానని మీకు అనిపిస్తే నా తల ఇస్తాను ఇక్కడ, లేదా అంటే నా పవర్ ఉందని అంటారు, నేను తప్పు చేయలేదు కాబట్టి నాకు ఆ పవర్ ఉంది. అండ్ రెండోది, ఆయన చెప్పినట్టే sir, social media abuse protection bill మనకి ప్రవేశపెడతామని చెప్పి అన్నారు. ఈ social media abuse protection bill వల్ల చాలా ప్రయోగాలు జరుగుతాయి మనకి. దీనికి అందరూ మీరు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. దుర్గేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు social media abuse protection bill ప్రవేశపెడతా అని చెప్పారు ఆయన అసెంబ్లీలో. సో అది త్వరగా ప్రవేశపెడితే మా ఇక్కడ ఇలాంటి మేము నలభై ఏళ్ళ నుంచి ఇంత కష్టపడి తీసుకొచ్చిన కాలేజీకి చెడు పేరు తెద్దామని చాలామంది ప్రయత్నిస్తున్నారు. అలాంటి వాళ్ళని అందరినీ అరికట్టేది అవుతుంది. దానికి మీ వంతు సహకారం కావాలని కోరుకుంటున్నాను.
అండ్ ఈ రోజుల్లో చాలా మనకి వాట్సాప్ పేపర్లు కానీ లేకపోతే స్టూడెంట్స్ యూనియన్లు కానీ వాళ్ళు చేసే మంచి పనులు పక్కనెట్టేసి బ్లాక్మెయిలింగ్గా దిగుతున్నారు. ఎవరిని ఉపేక్షించేది లేదని నేను ఇక్కడ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరన్నా ఏ తప్పు లేకుండా ఆధారాలు లేకుండా బురద జల్లితే మాత్రం మేము ఊరుకోమని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇది నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న కాలేజ్. ఇది ఈ నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న కాలేజీని ఎంతోమందిని ఎంతోమంది రాళ్ళేసి కొడుతున్నారు. దీనికి మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామని ముందు తెలియజేసుకుంటున్నాను. I'm not saying this as a common man or I'm not saying this as a director of this college. I'm saying this as a advocate of advocate Sarath Krishna is saying this. I won't spare anybody who, uh, whoever uh, throwing a false allegation on college and whoever do the character assassination on me. So ఈ సభాముఖంగా మీ అందరి ముందు తెలియజేసుకుంటుంది ఏంటంటే, ఇలాంటి బురదలు జల్లినా మేము మేమేమి భయపడకుండా ముందుకు సాగుతాం. మీ ఆ, మీ ఆశీర్వాదాలు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటున్నాం. అండ్ మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుందని నాకు తెలుసు. నేను కూడా భయపడకుండా నేను ముందుకు సాగుతానని మా ఆ, సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అండ్ మన మినిస్టర్ గారికి సమయం తక్కువ ఉంది కాబట్టి ఆ, మన మెయిన్ ప్రోగ్రామ్ మన కాన్వకేషన్ ఫస్ట్ థింగ్. ఆ కాన్వకేషన్ ఆ కాన్వకేషన్ ఫస్ట్ స్టార్ట్ చేసి మినిస్టర్ గారు సమయాన్ని వృధా చే- వృధా చేయకుండా మిగతా ప్రసంగాన్ని కొనసాగిద్దాం.
Thank you, sir.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.